శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, శ్రావణ మాసం వచ్చి 4 రోజులైంది. ఈరోజు నాగుల చవితి అంటారు. శ్రావణ మాసంలో మనకి నాగుల చవితి ఒకటి వస్తుంది, కార్తీక మాసంలో ఒక నాగుల చవితి వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాగుల చవితి చాలా విశేషం. సర్పదోషాలున్న, కాల సర్పదోషాలున్న, కర్కోటక కాల సర్పదోషము అని, శంఖపాల కాల సర్పదోషము అని జాతకాలలో మానవుల్ని అనేకమైనటువంటి విధాలుగా బాధిస్తూ ఉంటాయి ఈ సర్పదోషాలు. ఇవన్నీ తొలగిపోవాలి అన్నా నాగదేవత పూజ చేసుకోవటం మాత్రమే మనకి మార్గం. అలాంటి సందర్భంలో అందరూ కూడా భక్తులు నాగదేవతల దగ్గరికి వెళ్ళి ఆవు పాలు పోసి యథాశక్తిగా నైవేద్యం సమర్పణ చేసి పూజ చేసుకుంటారు భక్తులు. ఉపవాసం కూడా ఉంటారు. ముఖ్యంగా బియ్యం పిండితో తయారు చేసినటువంటి, బియ్యం రవ్వతో తయారు చేసినటువంటి తీపి పదార్థం నైవేద్యంగా సమర్పణ చేస్తారు. బెల్లము, బియ్యం పిండి, లేకపోతే బియ్యం రవ్వ. ఈ మధురమైన పదార్థం నాగదేవతలకు పెడతారు. అలాగే ఒక కంకణాన్ని తెల్లదారానికి పసుపు రాసి నాగదేవతా విగ్రహానికి కూడా నాగబంధం అని కడతారు. నడుము భాగంలో, విగ్రహానికి నడుము భాగంలో కడతారు. అది మన దగ్గర శిలా విగ్రహం ఉన్నా, పంచలోహ విగ్రహం ఉన్నా, వెండి విగ్రహం ఉన్నా, ఎలా అయినా సరే అలా నాగబంధం కట్టినందువల్ల ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి. అనారోగ్య బాధితులైనటువంటి వారికి, సర్పదోష పీడితులైనటువంటి వారికి ఆ దోషాలన్నీ తొలగిపోయి మంచిగా ఉంటారు. అంతేకాకుండా ఇవి ఏవి అందుబాటులో లేవు అనుకున్నటువంటి వారు ఈ పని కూడా చేయవచ్చు. మనకి ఇది పెద్దలు సూచిస్తూ ఉంటారు. గోడ మీద కూడా లేకపోతే నేల మీద అయినా సరే పసుపుతో గుండ్రంగా పసుపు రుద్ది దానిపైన నాగప్రతిమల్లాగా, అంటే పాకుతూ ఉన్నటువంటి పాముల్లాగా 5 గుర్తులు గనక ఇలా గీసి వేసుకుంటే 5 ముఖాలు కలిగినటువంటి సర్పదేవత ప్రతిమ అక్కడ మనకి పసుపు ముద్ద పైన కనపడుతుంది. అలా మనం ఆ నాగదేవతల్ని 5 రూపాలుగా ఉన్నటువంటి సర్పదేవతలను కూడా మనం పూజించుకోవచ్చు. అక్షంతలు, గరిక, మధుర పదార్థం అంటే తీపి పదార్థం నైవేద్యంగా సమర్పణ చేసి ఆవు పాలు నైవేద్యం పెట్టినా, ఆవు పాలు అభిషేకం చేసినా ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాగుల చవితికి చక్కటి ఫలితం కలుగుతుంది అని గమనించి అందరూ చేసుకోగలరు అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. జై శ్రీరామ్.